ఈ కావలి వారి లక్షణము ఏమిటి అంటే, వాళ్ళకి ఇంకో పేరు పెట్టాడు, యెహోవా జ్ఞాపక కర్తలారా అని పిలిచాడు. యెహోవా జ్ఞాపక కర్తలారా, కావలి వారలారా అనలేదు. వీళ్ళకి ఇంకో మూడో డ్యూటీ కూడా ఉంది. యెరూషలేము విషయం యెహోవా దేవుని సన్నిధిలో నిరంతరం జ్ఞాపకం తీసుకొస్తూ ఉండాలి. దేవుడు మర్చిపోతాడని కాదు, మర్చిపోయినట్టుగా ఉంటాడు ఒక్కొక్కసారి. ఆయనకు అన్ని జ్ఞాపకమే, అన్నిటి మీద ఆయన దృష్టి ఎప్పుడూ నిరంతరం నిలిచే ఉంటుంది. ఈ మహాబ్రహ్మాండంలో విశ్వంలో జరుగుతున్న ఏ చిన్న చీమకాలు కదిలినా దేవుని దృష్టిని తప్పించుకొని ఏది పోదు, అన్నీ చూస్తాడు ఆయన. ఒక చిన్న చెట్టు మీద ఆకు కదిలినా చూస్తాడు, సూక్ష్మ క్రిములు కదులుతుంటే వాటిని కూడా చూస్తాడు. మనం ఎవరికి లెక్క ఒప్పజెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా కనబడుచున్నది, హెబ్రీ పత్రికలో అంటాడు పౌలు. కాబట్టి దేవునికి మరుపున్నదని కాదు, మర్చిపోతాడని కాదు, ఆయనకు మరుపు లేదు. కానీ ఒక్కొక్కసారి స్తబ్దుగా ఉంటాడు, అంటే మన దృష్టికి అలా కనపడతాడు. అప్పుడు మనం ఆయన సన్నిధిలో జ్ఞాపకం చేయాలి. యెహోవా జ్ఞాపకకర్తలారా. సంఖ్యాకాండం పదో అధ్యాయంలో కూడా పదో అధ్యాయంలో కూడా వెండి బూరలు ఊదినప్పుడు యెహోవా సన్నిధిలో మీరు జ్ఞాపకమునకు వచ్చి రక్షింపబడతారన్నాడు. మీ శత్రువుల బారి నుండి మీరు రక్షింపబడతారు. ఈ జ్ఞాపకమునకు రావడం అనే ఒక ప్రక్రియ ఉంది. మనం ప్రార్థన చేసినప్పుడట మనం యెహోవా సన్నిధిలో జ్ఞాపకానికి వస్తామట. ఇవి జ్ఞాపకార్థ శృంగధ్వనులు. సంఖ్యాకాండము దయచేసి పదవ అధ్యాయం తొమ్మిదవ వచనం, సంఖ్యాకాండం పది తొమ్మిది, మిమ్మును బాధించు శత్రువులకు విరోధముగా మీ దేశములో యుద్ధమునకు వెళ్ళునప్పుడు ఆ బూరలు ఆర్భాటముగా ఊదవలెను. అప్పుడు మీ దేవుడైన యెహోవా సన్నిధిని మీరు జ్ఞాపకమునకు వచ్చి మీ శత్రువుల నుండి రక్షింపబడుదురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, దేవుని సన్నిధిలో మనము జ్ఞాపకానికి రావడం అనే ఒక ప్రక్రియ ఉంది. ఈ సంగతి మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ప్రభునందు ప్రియులారా, దేవుని సన్నిధిలో బూరలు ఊదడం ఐదవ పండుగ, లేవ్యాకాండం ఇరవై మూడవ అధ్యాయంలో ఉంటుంది. ఐదవ పండుగ జ్ఞాపకార్థ శృంగధ్వనుల పండుగ.
మనం బూరలు ఊదినప్పుడు దేవుడికి మనం జ్ఞాపకం వస్తాడు. అంటే ఆయన దృష్టి మన వైపు ఆయన మళ్ళిస్తాడు. ఆయనకి ఎప్పుడు మనం జ్ఞాపకమే ఉంటాం. కానీ మానవ కోణము నుండి, మానవ దృక్కోణములో నుండి మనకు అలాంటి భావన కలుగుతుంది. దేవుడు మర్చిపోయాడా ఏంటి, పట్టించుకోవడం లేదా ఏంటి, అవును ఆయనకి ఎన్నో పనులు కదా, ఎక్కడో ధ్యాస పెట్టాడేమో, నా మీద ఆయనకు ధ్యాస లేదేమో అని అనుకునేటటువంటి పరిస్థితులు వస్తాయి. అలాంటప్పుడు దేవుని మీద మనం సణుగొద్దు. ఏంటి నాకు ఇన్ని కష్టాలు వస్తే ఆయన పట్టించుకోకుండా ఉన్నాడు, ఎన్ని ఘోరాలు దారుణాలు జరుగుతుంటే పట్టించుకోకుండా ఉన్నాడు ఏమిటి అని సణిగే బదులు బూర ఊదటం మొదలు పెట్టాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. బూర ఊదాలి. ఆయన సన్నిధిలో మనం జ్ఞాపకానికి వస్తామట. ఇవాళ మనం యెహోవా జ్ఞాపకకర్తలుగా భారతదేశము పక్షంగా బూరలు ఊదుదాం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇవాళ మనం పట్టుదలతో, భారముతో, వేదనతో, చిత్తశుద్ధితో, యథార్థముగా, పూర్ణ మనస్సుతో మనం చేసే ప్రార్థనల ఫలితంగా పరలోకంలో దేవుని దర్బారులో భారతదేశం జ్ఞాపకం రావాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. మన భూగోళమే జ్ఞాపకానికి రావాలి. రెండు వందల పదో ఎన్నో దేశాలు ఉన్నాయట, అన్ని దేశాలు జ్ఞాపకానికి రావాలి. ఎందుకంటే మనకు ఆయన ఎన్నో వాగ్దానాలు చేశాడు. అంత్యదినములలో సమస్త శరీరుల మీద నేను నా ఆత్మను కుమ్మరించదనన్నాడు గనుక ఆయనకు మనం జ్ఞాపకం చేద్దాం. ప్రభువా, మా దేశం మీద నీ పరిశుద్ధాత్మను కుమ్మరించు. క్రైస్తవ సమాజంలో ఉండే బలహీనతలు, అనైక్యత, క్రైస్తవ నాయకులలో ఉన్నటువంటి నిష్కారణ, నిర్హేతుక ద్వేషము సంహరించు. ప్రతి బలహీనతను నీ దాసులలో నుండి తొలగించు. పరిశుద్ధాత్మను కుమ్మరించు, ఉజ్జీవాన్ని దయచేయి, ఐక్యత కలిగించు. నీ ప్రభావముతో నీ సంఘాన్ని నింపమని మనం మొరపెట్టుకున్నప్పుడు దేవుని సన్నిధిలో మనం మర్చిపోయిన సంగతి మనకు జ్ఞాపకం వస్తే ఉలిక్కిపడి ఎలా పని చేస్తామో అలా దేవుడు దిగొచ్చేసి పని చేస్తాడు. ఆయన మర్చిపోవడం ఉండదు, మనం గుర్తు చేయడం ఉండదు. అక్కడి నుంచి చూస్తే అన్నీ తెలుసు ఆయనకి. కానీ భూమి మీద నుండి చూస్తే పరిస్థితులు అలాగ అనిపిస్తాయి.
మనం ప్రార్థన చేస్తే ఎఫెక్ట్ ఏంటో తెలుసా? చాలా ప్రాముఖ్యమైన పని మనం చేయాలి, అది మానేసి ఎవరో ఇంటికి వస్తే ముచ్చట్లాడుకుంటూ కూర్చున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, స్నానానికి వెళ్ళాలి, నీళ్లు వేడి నీళ్ళు కావాలని గీజర్ ఆన్ చేసి కూర్చున్నాం. ఎవరో మిత్రులు ఇంటికి వచ్చారు, ఫ్రెండ్స్ వచ్చారు, మాట్లాడుతూ మాట్లాడుతూ ముచ్చట్లో పడి అరగంట అయింది, గంట అయింది, గీజర్ ఆపేయడం మర్చిపోయాం. సడన్గా మన ఇంట్లో మన పిల్లలు ఎవరో గుర్తు చేస్తారు, డాడీ గీజర్ ఇందాక ఆన్ చేశారు అని అంటారు. అదే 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 మర్చిపోయానమ్మా, thank you for reminding me అని పరుగు పరుగున పోయి అది ఆఫ్ చేస్తాం. మరిచిపోయిన పనిని ఎవరైనా గుర్తు చేస్తే ఉలిక్కి పడి ఎస్ now I remember అని వేగంగా పరిగెత్తి మనం ఎలా పని చేస్తామో, మర్చిపోయిన పనిని ఎలా మనం చేస్తామో, అలాగే దేవుడు మన దేశమును దర్శించడానికి అలా వచ్చేస్తాడు. ప్రభువా, సర్వ శరీరుల మీద నా ఆత్మను కుమ్మరిస్తానన్నావు కదా, మా భారతదేశం మీద ఎందుకు కుమ్మరించలేదు? మా దేశాన్ని ఎందుకు వదిలేశావు? ఇదేనా నువ్వు వాగ్దానం చేసింది? నువ్వు నువ్వు సెలవిచ్చిన మాట నువ్వు జ్ఞాపకం చేసుకో తండ్రి అని మనం యథార్థంగా మనం ప్రార్థనలో ఆయన ఆయన దగ్గర ఒక్క మాట అన్నామనుకోండి, అప్పుడు మర్చిపోయినది గుర్తొచ్చినట్టుగా ఆయన ప్రవర్తిస్తాడు. అంతకుముందు కూడా గుర్తే, కానీ మనం అడగాలని చూస్తున్నాడు ఆయన. మనం అడగాలని ఏదో ఒక సాకు మీద మన ముఖం కనపడాలి, మన స్వరం వినబడాలని ఆయన చూస్తున్నాడు. అందుకే మర్చిపోయినట్టుగా నటిస్తుంటాడు. నా పావురమా, నా నిష్కళంకురాల, నీ ముఖము మనోహరము, నీ స్వరము అతి మధురం. నీ ముఖము నాకు కనబడనిమ్ము, నీ స్వరము నాకు వినబడనిమ్ము అని పిలిచాడు కదా పరమగీతంలో. మన స్వరం వినాలంటే ఏంటి స్వరం? ప్రార్థనా స్వరం వినాలి, విజ్ఞాపన స్వరం వినాలి. మన విజ్ఞాపన ధ్వని, మన రోదన ధ్వని ఆయన వినాలి. అది ఆయనకు బహుమధురంగా కనపడుతుంది. అందుకే మర్చిపోయినట్లుగా ఒక పిక్చర్ అట్లాగే ఇస్తాడు ఆయన. మనం వేదనతో ఆర్తితో మనం మొరపెట్టినప్పుడు ఆయన, అరే ఎస్, నేను మీకు చెప్పాను కదా, మీ దేశాన్ని రక్షిస్తానని చెప్పాను కదా, మీ దేశమును స్వస్థపరుస్తానని చెప్పాను కదా, yes yes you have reminded me అని అంతవరకు పట్టించుకోనట్లుగా ఉన్న దేవుడు ఆయన వేగంగా పరుగు పరుగున దిగి వచ్చి అలాంటి జ్ఞాపకకర్తలు ఏ దేశము నుండి మొరపెట్టుకుంటే ఆ దేశానికి వెళ్ళిపోతాడు. తన వాగ్దానములన్నీ నెరవేరుస్తాడు ఆయన. దేవుని స్తోత్రం కలుగును గాక.